హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరంతా హ్యాపీగా ఉండాలి. అలాగే మీ సపోర్ట్ ఉంటే నేను కూడా బాగుంటాను. ప్లీజ్ అండి, నా వీడియో కానీ చూస్తే ఒక లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి. ఇక సబ్స్క్రైబ్ అనేది మీ ఇష్టం, మీరు చేస్తే చేయండి, మీకు ఇష్టమైతేనే వీడియోలు, ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ లైక్ మటుకు ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ లైక్ అయితే కొట్టండి. చాలా మంది అయితే చూస్తున్నారు నా వీడియోలు. నీకు ఎట్లా తెలుసమ్మా మీ నీ వీడియోలు ఎట్లా చూస్తున్నారని అనుకుంటారేమో. ఎందుకంటే మన వైటీ స్టూడియోలో బ్రౌజ్ ఫీచర్లో పోతుంది, యూట్యూబ్ రికమెండేషన్లో పోతుందా, అన్నీ మనకి తెలుస్తాయి కదా. నాది ఎక్కువ బ్రౌజ్ ఫీచర్లోనే పోతుందండి. నాకు వాచ్ అవర్స్ కూడా పడుతున్నాయి. బ్రౌజ్ ఫీచర్లో పోయి అందరూ ఆన్ చేసి చూస్తున్నారు, కానీ లైక్ అయితే కొట్టట్లేదు. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి. మీరు కొట్టే లైక్కి నాకు ఇంకా చాలా వీడియోలు చేయని మోటివేషన్ కలుగుతుంది. ఎందుకంటే చిన్న ఛానల్ కాబట్టి చిన్న ఛానల్ వాళ్ళకి ఎవరెవరు లైకులు కొడతారా, అందులో ఫస్ట్ ఫస్ట్ పెట్టే వాళ్ళకి ఒకటే యూట్యూబ్ వైటీ స్టూడియో ఆన్ చేసుడు, లైకులు వస్తున్నాయి లేదా, వ్యూస్ వస్తున్నాయి లేదా, ఆ వ్యూస్ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి, సజెషన్ వీడియోలో పోతున్నాయా, యూట్యూబ్ రికమెండేషన్లో పోతున్నాయా, లేకుంటే బ్రౌజ్ ఫీచర్లో పోతున్నాయా, యూట్యూబ్ సర్చ్లో పోతున్నాయా అని ఎన్నిసార్లు చూసుకుంటామో. చిన్న ఛానల్ ఖచ్చితంగా ఈ వీడియో ఎవరైతే చిన్న ఛానల్ వాళ్ళు చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా నా మాట కరెక్ట్గా ఈ ఈ వీడియో మనకి లైక్ కొడతారు ఖచ్చితంగా నాకు తెలిసి. ఇంక నా వీడియోలోకి పో పోదామండి. ఇదంతా ఇక నా ఎప్పుడుండే సోదో చెత్త ఏమైనా అనుకోండి, ఎప్పుడుండేదే కానీ కానీ ఏంటంటే మనకి కొద్దిగా ఆశ, లైక్ కొడితే అరే లైక్ కొడుతున్నారు మన వీడియోలకి, మన వీడియో నచ్చితే కదా లైక్ కొడుతుంది, మనం ఇంకా వీడియోలు చేద్దామని కాస్త మోటివేషన్ ఉంటుందండి. ప్లీజ్ అండి, లైక్ అయితే కొట్టండి. ఇక నా వీడియోలో పోదాం రండి. ఇక మా మా పిల్లలు వచ్చేసి ఇదిగోండి ఈరోజు మ్యాగీ చేయమన్నారు, మ్యాగీ తెచ్చుకున్నారు. ఇదిగోండి yippiee Maggie తెచ్చుకున్నారు. మంచిగా కనబడుతుందా, రివర్స్ కనబడుతుందా?
మంచిగా కనపడుతుంది.
yippiee Maggie తెచ్చుకున్నారు. నా మాకు ఎల్లో కలర్ అంత బాగా నచ్చవు, ఈ కలర్ అయితే దీని అయితే ఇదైతే కలర్ కూడా బాగుంటుందని మా పిల్లలు ఇదే తెచ్చుకుంటారు ఎక్కువ. ఎల్లో కలర్ ఎందుకో తెచ్చుకోరు, నాకు అంత ఇష్టం ఉండదు. ఇదైతే దీంట్లో మసాలా కూడా కలర్ బాగుంటుంది కదా అని ఇంకా ఇదైతే తెచ్చుకుంటారు. ఇంకా నా ఇప్పుడైతే yippiee Maggie అయితే చెయ్యాలా. ఇంకండి ఎగ్ ఎగ్ మ్యాగీ అనమాట. ఇది వచ్చేసి ఎగ్స్ కూడా పట్టుకొచ్చాడు మా సాయి, ఎగ్ మ్యాగీ అనమాట. ఇక నా ఎగ్స్ డైరెక్ట్గా కొట్టకుండా నేనైతే వాటర్లో వేసిన. ఎండాకాలం కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పటికి ఇదిగోండి ఇదైతే తేలుతుంది, కొంచెం పైకి తేలుతుంది. ఇదైతే తీసేస్తాను, వేరే గుడ్డ వేస్తాను.
మంచి గుడ్లు పాడైన గుడ్లు తెలుస్తాయి కదా, డైరెక్ట్గా కొట్టేటప్పుడు ఎప్పుడైనా సరే నీళ్ళల్లో వేసి అయితే చూసుకోండి ఖచ్చితంగా. ఇది వచ్చేసి ఎండాకాలం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఆరోగ్యంతో మనం ఎందుకు ఇబ్బందులు పడాలి చెప్పండి. ఇక నా నేనైతే వాటర్లో వేసేసిన ఎగ్స్ తీసుకొని ఇక నా ఇదిగోండి మ్యాగీకి అయితే నీళ్ళు పెట్టేసిన. దీంట్లో వచ్చేసి ఇక నా నూనె కొద్దిగా, ఇదిగోండి నూనె కొద్దిగా అతుక్కోకుండా మ్యాగీ నూనె కొద్దిగా, చప్పగా లేకుండా సాల్ట్, అంతే. నూనె వేసినా చప్పగా లేకుండా సాల్ట్ అయితే వేసిన. నూనె ఎందుకంటే అతుక్కోకుండా మ్యాగీ వచ్చేసి. నీళ్ళు అయితే బాగా తెలినాయి, మస్సుల్ని చూడండి. ఇంకా వేసేస్తా, మంచిగా ఉడికిపోతాయి ఇవి కూడా. నేనైతే తుంచను, తుంచితే ఇవే కాస్తంత మెత్త కాస్తంత ఉడికితేనే పొడి పొడిగా అయిపోతాయి. అదే పొడి పొడిగా అంటే తునిగిపోతాయి, అందుకే నేను తుంచకుండానే వేసేస్తా. మా పిల్లలకి మ్యాగీ అంటే మామూలు బయట నూడిల్స్ ఉంటాయి కదా, అట్లా పొడుగు పొడుగ్గా ఉండాలంటారు. ఇదిగోండి అప్పటికే ఇదిగో ముక్కలు అయ్యే పోయినాయి. ఇదిగోండి మంచిగా ఉడికిపోయినాయి. ఒక్క రెండు నిమిషాలు పట్టిందో మూడు నిమిషాలు పట్టింది అంతే. అంతేనండి, మంచిగా ఉడికిపోయినాయి. ఇంక నా కట్టేస్తా. ఇవి దింపేస్తే మళ్ళా మళ్ళా మెత్తగా అయిపోయినాయి అంటే పొడి పొడిగా అయిపోతాయి మళ్ళా. ఇదిగోండి ఇదిగో మంచిగా వడగట్టేసిన, మంచిగా వడగట్టేసిన. దాంట్లో వచ్చేసి ఉల్లిపాయలు, టమోటాలు, ఇదిగోండి దాంట్లో మసాలా దానికే వస్తుంది కదా ఆ మసాలా. ఇదిగోండి కొద్ది కరివేపాకు, కొత్తిమీర అయితే లేదు, కొత్తిమీర లేదు ఇక్కడ కరివేపాకు, ఎందుకంటే నాకు కొంచెం గ్రీనిష్గా కొత్తిమీర లేదు.
కూర కాదు తినేది, అది కూర కాదు.
ఏం కూర
నువ్వు కూర అన్నావు ఇప్పుడు.
లేదు, గ్రీనిష్గా కనపడాలన్నా
ఏ కూరలైనా గ్రీనిష్ గడపాలని అన్నావు.
కూరలో కానీ దేంట్లో అయినా కానీ ఆన్ చేసినవా దేంట్లో అయినా సరే గ్రీన్ గ్రీన్గా కనపడాలి నాకు. అందుకని కరివేపాకు ఫ్రెష్గా మా చెట్టుదే ఉంది, మంచిగా తుంచుకో ఈడ్చుకొని వచ్చేసిన కొమ్మ కొమ్మ. కొత్తిమీర లేదు అందుకు దాన్ని బట్టి. ఎందుకంటే ఏది చేసినా మనం ప్రొఫెషనల్గా ఉండాలి కదా. పిల్లలకి బాగా బయట ఫాస్ట్ ఫుడ్ తినే అలవాటు అయిపోయింది కదా, ఇక అందుకని బాండ్లు కూడా చూడు మంచిగా ఇనుప బాండ్లు పెట్టేసిన.
ఒకటి,
దాంట్లోకి వచ్చేసి ఆయిల్ పోస్తున్నా, ఎందుకంటే ఎగ్స్ వేస్తాం కాబట్టి కాస్తంత మనం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే నీసు స్మెల్ రాదు.
రెండు, మూడు, మూడు గంటలు.
పిల్లలు బయట తిండి బాగా అలవాటు అయ్యారు కదా, ఇంక దాని తగ్గట్టు అందుకని బాండి ఇనప బాండి పెట్టేసిన. అందులో అల్యూమినియం వాటి మీద కన్నా ఇనప బాండీలు కాస్తంత ఆరోగ్యం అని కూడా అంటున్నారు. చాలా వరకు వీలైనంత వరకు ఇనప పెనం మీద దోశలు వేసుకోండి, ఇనప బాండీలో చేసుకుని వారానికి ఒక్కసారైనా అని అంటున్నారు. దా అట్లా కూడా చేసుకున్నట్టు ఉంటుంది, పిల్లలకి బయట నూడిల్స్ తిన్నంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. అందుకని ఈ బాండ్లు పెట్టేసిన ఈరోజు వచ్చేసి. చూపినా
చూడు మా, బాగా చల్లగా పడుతుంది.
క్యాబేజీ అన్నీ వేసుకోవచ్చు, కానీ ప్రస్తుతానికి ఏమిలో ఉన్నదాంతో ఈరోజు ఉన్నదాంతో ఈరోజు మ్యాగీ. ఇంకా టైటిల్ అదే పెట్టాలి నేను, ఉన్నదాంతో ఈరోజు మ్యాగీ. ఇక నా బా అన్నీ కావాలంటే ప్రొఫెషనల్గా మనం కుకింగ్ అయితే కాదు కదా, మన వ్లాగ్ కాబట్టి ఉన్నదాంతో చేసుకోవాలి. అవునా కదా నాన్న చెప్పు?
అవును.
ఉన్నదాంతో చేసేసుకోవాలి. ప్రొఫెషనల్గా కుకింగ్ ఛానల్ అయితే ఇంకా నా ఏమేమి కావాలన్నీ తెచ్చిపెట్టుకోవాలి కంపల్సరీగా. వ్లాగ్ చేస్తున్నాం కాబట్టి ఇంక మన ఇంట్లో ఉన్న వాటితోనే సర్దుకోవాలి. ఇంక నేను ఎప్పుడు చెప్తుంటా కదా, దాంట్లోకి వచ్చేసి ఆనియన్స్ వేగడానికి కంపల్సరీగా సాల్ట్ వేసుకోవాలి. చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఇది మ్యాగీ ఉడకబెట్టేటప్పుడు ఆ వాటర్లో సాల్ట్ వేసినాం కాబట్టి చూసి అయితే వేసుకోండి. ఉప్పు కసం అయితే ఈ ఎండాకాలం తినలేము మనం. ఏంటమ్మా ఎండాకాలం ఇవి చేస్తున్నావు, ఏమైనా చలవ చేసేటి చేయొచ్చు కదా అని అంటారేమో. ఖచ్చితంగా ఆ డౌట్ వస్తుంది ఎవరికైనా సరే, ఎవరో ఒకరికైనా వస్తుంది. ఎందుకంటే మా అమ్మాయి కోరికలు అన్నమాట. ఎందుకంటే సంవత్సరం అంతా పాపం ఏం తినింది లేదు ఆమె సరిగ్గా. పోడు ఆరింటికి పోయి తొమ్మిదింటికి వచ్చేది, ఏం తినింది లేదు పాపం. ఇక మళ్ళా ఇంకొక నెల పోతే కాలేజీకి వెళ్తుంది, అప్పుడు కూడా ఏం తినలేదు. ఎండాకాలమైనా సరే ఆమె కావాల్సింది చేసి పెట్టేస్తా ఈ నెల మటుకు ఖచ్చితంగా.
అంతెందుకు మా, ఓయమ్మ.
ఎందుకంటే కొత్తిమీర వేస్తున్నా, చూపెట్టు దండి కొత్తిమీర మటుకు దండిగా వేస్తా. సరే.
వేగిపోయినాయి కదా టమోటాలు. ఇదిగోండి టమోటాలు కూడా ఫ్రై అయినాయి. మరీ ఎక్కువ ఫ్రై చేయను నేను, కాస్తంత లైట్గా ఫ్రై చేసి ఇంక నెక్స్ట్ కూడా కొట్టేసుకుందాం. మళ్ళీ గుడ్లన్నీ కొట్టేసిన మంచిగా ఒకసారి అయితే తిప్పేసినామంటే కాస్త అంతా తిరగబడుతుంది కదా, మంచిగా వేగిపోద్ది. ఇదిగోండి కాస్తంత పసుపు వేస్తా. ఆప్షన్ ఎవరైనా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే వేస్తా, ఎందుకంటే ఎగ్స్ కోడిగుడ్లు వేస్తున్నాం కాబట్టి కొంచెం యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అన్నట్టు నేను పసుపు వేసుకుంటాను. ఇదిగోండి నేను చేయడం అయిపోయింది. ఇక నేను చేస్తారా, నేను చేస్తాను వచ్చేయమ్మన్నాడు. ఇంక సరే నాయన అని చెప్పిన.
మసాలా వేసైనా?
ఇంకా ఇంకా మసాలా వేసి నాన్న, ఫ్రై అయిపోయింది కదా, మసాలా వేసేసి. పిల్లలకి చాలా ఇష్టం కదా ఇట్లాంటివి చేసుకోవాలంటే. అటు అటు వేయాలి నాన్న, అటు చేతితో పట్టుకుని, ఎందుకంటే వీడియో మనం ఇటు తీస్తున్నాం కాబట్టి. మసాలా కూడా వేసేసి నేనైతే మేమైతే నూనెలోనే ఫ్రై చేసుకుంటాం, అవును కదా నాన్న?
అవును,
మేము ఫస్ట్ ఇందులోనే వేసేసుకుంటాం, తర్వాత మ్యాగీ వేసుకుని కలుపుకుంటాం. మరి మీరైతే ఎట్లా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా పెట్టాలి.
మేమైతే ఇందులోనే వేసేసుకుంటాం మసాలా వచ్చేసి. కలుపు, ప్రొఫెషనల్ రావాలి ఇప్పుడు నువ్వు.
అంతే ఇప్పుడు ఎట్ట కలుపుతాను అంటే ఎందుకు మా తగ్గించేసిన
కొంచెం పెద్దగానే ఉంచు నాన్న, మరీ పొడి పొడిగా అవద్దు, తినబుద్ధి అవ్వదు. కొంచెం అవి ఎగ్స్ వెళ్ళ కోడిగుడ్డు వెళ్ళ పెద్దగానే ఉంచు. ఊరికే కలిపినట్టు మరీ పొడి పొడి అయిపోతే తినబుద్ధి కాదు.
మంటని తగ్గించిన మంటలు పెట్టినా బాగా ఎర్రగా అవుతుంది, మంచిగా టేస్ట్ బాగుంటుంది.
మంట పెట్టుకో, ఎర్రగా అవుతుంది. అవును
మీరు కూడా ఎటైనా చేసుకోండి, సరేనా?
నాన్న
నువ్వే నువ్వే వద్దుదా?
ఎగిపోయింది మ్యాగీ వేసేసి వేసేసి నేను వేసేదాన్ని మళ్ళీ ఇదిగో ఇట్లా పట్టుకుని వేసేసాయి. మళ్ళీ చేస్తున్నావు కదా నువ్వు ఉన్నా ఉన్నప్పుడు వేసేసి వేసేయి అంతే. ఇటు పైకి పెట్టు పైన మంచిగా బాగా ఇలా ముద్దలుగా కాకుండా.
అవును,
నాకైతే సాల్ట్ సరిపోలేదు, కొద్దిగా వేస్తున్నా కొంచెం, ఎందుకంటే ఎగ్ వేసినాం కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, నీసు వాసన కూడా రాదు. ఏమన్నా మంచిగా ఉంటుంది కదా.
సూపర్ ఉంటుంది. కారం కారంగానే బాగుంటుంది మా.
కొంచెం ధనియాల పొడి కూడా వేస్తా.
కొద్దిగా
ఇది మా మమ్మీ స్పెషల్ ఇది.
బిర్యానీ మసాలా ఉన్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అది పులపులంగా ఉంటుంది, ఇంకా భలే ఉంటుంది.
మీరు వేసుకుంటారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
బిర్యానీ మసాలా కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది. ధనియాల పొడి పైన ఎందుకు వేసానంటే నూనెలో అయినా వేసుకోవచ్చు, కానీ అది ఫ్రై మనం ఆల్రెడీ ఫ్రై చేస్తే పొడి కొడతాం కదా, అవసరం లేదు, దాన్ని నూనెలో వేయాల్సిన అవసరమే లేదు. ధనియాల పొడి పైన చల్లేసుకుని తినేసేయచ్చు. అది ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా ఫ్రై చేసిన, ఎందుకంటే మరీ మెత్తగా ఉన్న బాగుండదు కదా అని కొంచెం రెండు నిమిషాలు అయితే మసాలా అంతా పట్టేటట్టు ఫ్రై చేసిన మ్యాగీ వేసేసి ఇంకా బాగుంటుంది. అన్నిటికీ అన్నీ పడుతుంది, మ్యాగీకి కూడా పడుతుంది కదా మసాలా అంతా. ఒక టూ మినిట్స్ అంతే, టూ కానీ అండ్ త్రీ కానీ. ఓకే అండి, పాప మా పిల్లలకి ఇప్పుడు టైం అవుతుంది, మార్నింగ్ తీస్తున్నాం కదా, పది అవుతుంది, ఇక తింటారు. ఓకే అండి, ఎట్లుందమ్మా?
Super, fantastic, mind blowing. ఇదిగోండి ఎగ్గు. మీరు అట్లా చేసుకొని ఇంట్లో బాగుంటుంది.
బాయ్ చెప్పు.
బాయ్.